రండి, ఆ గ్రామ పార్టీ లీడర్లు, మండల పార్టీ రండి, దగ్గర రండి. ఆ గ్రామ పార్టీ అధ్యక్షుడు రండి, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, లబ్ధిదారులు ఎవరు? నాగశెట్టి వెంకాయమ్మ, పుట్లూరు, 16,000.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామాంజనేయులు గారి నాయకత్వం.
ప్రజలు ఎన్నుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సిఎంఆర్ఎఫ్ చెక్కులు అనేటువంటివి బాధితులకు సహాయం అందించే విషయంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నా. ఎందుకంటే ఈ 14 నెలల టైంలో, ఈ 14 నెలల్లోనే ఒక్క ప్రత్తిపాడు నియోజకవర్గానికి 4 కోట్ల పైగా దాదాపుగా 300 మందికి ఆర్థిక సహాయం అందించడం అన్నది చరిత్రలో ఎప్పుడూ లేదు. చరిత్ర సృష్టించాలన్నా దాన్ని అధిగమించాలన్నా చంద్రబాబు నాయుడు గారికి తప్ప ఈ ప్రజాస్వామ్యంలో మరొకరికి అవకాశం లేదన్నది ఈరోజు లెక్కల ద్వారా స్పష్టమవుతుంది. ఈరోజు ఒక్కరోజే 10 మందికి ఎల్ఓసీలు ఇచ్చాం, దాదాపుగా 64 లక్షల రూపాయలు.
దాదాపుగా ఈరోజు ఒక్కరోజే 72 మందికి 1,16,00,000 రూపాయలు సహాయం అందించడం అనేటువంటి జరుగుతుంది. వెరసి అక్షరాల 4,48,43,392 రూపాయల్ని మనము ఆర్థికంగా సహాయం చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు ఇస్తున్నటువంటి 10 ఎల్ఓసీలు 27/2 27/10కి సంబంధించి మొత్తము 27,60,000 రూపాయలు సహాయం అందించడం అనేది జరుగుతుంది.
300 మంది
ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బాధితులుగా ఉన్నటువంటి లబ్ధిదారులకి ఏ రకంగా కూడా ఇబ్బంది కలగకుండా, పైసా ఖర్చు కాకుండా నియోజకవర్గ పరిధిలో ఆఫీసులోనే వాళ్ళు అప్లికేషన్ తీసుకొని వస్తే దాన్ని ఫీడ్ చేసి అప్లోడ్ చేసి శాంక్షన్ ఇవ్వడం, శాంక్షన్ అయిన తర్వాత చెక్కులు నేరుగా ఆఫీస్కి రావడం, వాళ్ళకి ముందుగా తెలియజేయడం, ఈరోజు అందరి సమక్షంలో చెక్కులు పంపిణీ చేయడం, ఇంత ట్రాన్స్పరెంట్గా ఒక్క పైసా అవినీతి జరగకుండా వాళ్ళు సెక్రటరియట్కి వెళ్ళడం కానీ లేదా అధికారుల చుట్టూ తిరగడం కానీ లబ్ధిదారులకి కలగకుండా ఎమ్మెల్యే ఆఫీసు నుంచే అన్ని కార్యక్రమాలు జరిపి ఇక్కడ ఉద్యోగస్తులు నియమించుకొని వారి ద్వారా ఈ కార్యక్రమాలు అమలు పరుస్తున్నాము అంటే ఇది అన్ని నియోజకవర్గాల్లో జరుగుతుంది, 175 నియోజకవర్గాల్లో జరుగుతుంది. కాబట్టి సీఎం రిలీఫ్ అనేటువంటిది దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారికి మించి ఇంకెవ్వరు చేయలేదన్నది స్పష్టం. ఈ విషయం చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.